అసలు ధర్మం చెప్పేదేమంటే సంపూర్ణుడు సర్వగుణ సంపన్నుడు కావడమనేది ఒక రాజు యొక్క అతి ముఖ్య బాధ్యత. కంటకాల కార్యం వృక్షానికి రక్షణ కల్పించటమే రాజమాత. తామే పుష్పాల స్థానం తీసుకునేంత కోరిక వాటికి ఉండదు, అలాగే శక్తి ఉండదు. నేను ఈ రాజ్య వృక్షానికి అలాంటి కంటకాన్నే. ఎప్పుడు రాజ్యహితం గురించిన ప్రశ్న వచ్చినా నేను తప్పక లేచి నిలుస్తాను. నాకిది తెలుసు, ఈశ్వరునికి పుష్పాలే అర్పించబడతాయని. కానీ ముళ్ళను ముందే తొలగించి విసిరివేస్తారు. మరైతే నాకందుకే బాధ లేదు. కంటకమయ్యేటటువంటి ప్రధాన బాధ్యత నేను ఎప్పటికీ నిర్వహిస్తూనే ఉంటాను.